ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఎవరు కనిపిస్తున్నారు? మొదటిగా మనం చూస్తే ఆదాము అవ్వ మనకు కనిపిస్తున్నారు. దేవుని యొక్క మాటను ధిక్కరించి దేవుని యొక్క మరి ఏదైనా వనంలోంచి ఆ మహిమలోంచి వాళ్ళు మరి త్రోసివేయబడినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా రెండవ సహవాసంలోకి ఎవరు ఇక్కడ కనబడుతున్నారు? దేవుని యొక్క సహవాసంలో ఇక్కడ ఎవరు కనబడుతున్నారు మనకి? అబ్రహాము గారు, అబ్రహాము లోతు కనిపిస్తున్నారు. హల్లెలూయా. అయితే ఇక్కడ ఐదో వచనం చూస్తే ఒక మాట, ఐదో వచనం చూడండి. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండేది కనుక. హల్లెలూయా. దేవుడు ఎవరిని పిలుచుకున్నాడు? అబ్రహాం పిలుచుకున్నాడు, లోతుని పిలుచుకున్నాడు? దేవుడు అబ్రహాంను పిలుచుకున్నాడు. లోతు అబ్రహాం పిలవలేదు. ఆ అబ్రహాంను దేవుడు పిలిచాడు, కానీ లోతుని అబ్రహాం పిలవలేదు, అదే దేవుడు పిలవలేదు. కానీ అబ్రహాం గారు కూడా ఎవరు వచ్చారు? లోతు వచ్చాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు వాక్యం. ఏం మాట్లాడుతుంది? అబ్రహాంతో కూడా వెళ్ళిన లోతునకు జస్ట్ దేవుడు పిలవలేదు. దేవుడు ఆశీర్వదించడానికి ఎవరిని పిలిచారు? అబ్రహాంనే పిలిచారు దేవుడు. కానీ అబ్రహాం గారు వెనకాల లోతు వచ్చినప్పుడు లోతుకు కూడా ఆశీర్వాదం వచ్చిందా లేదా? హల్లెలూయా. దేవుడు నామమున మహిమ. దేవుడైతే అబ్రహాం పిలుచుకున్నాడు ఆశీర్వదించడానికి, కానీ లోతుని పిలుచుకోలేదు. కానీ లోతు అబ్రహాం గారు కూడా వచ్చినందుకు అతనికి గొర్రెలు గొడ్లు గుడారములు ఉండినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అంటే దేవుని యొక్క సహవాసంలో అబ్రహాం గారు ఉంటున్నప్పుడు, అబ్రహాం గారు కూడా ఆ సహవాసంలోకి లోతు గారు వచ్చినప్పుడు కూడా అబ్రహాం గారికి ఉన్న ఆశీర్వాదం ఎవరికి వచ్చేసింది? లోతుకు వచ్చేసినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క సహవాసంలో మనం ఉంటున్నప్పుడు కూడా దేవుడు మనం ఏం చేస్తాడు? దేవుడు ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. ఆ సహవాసంలోకి మనం కూడా అబ్రహాం గారు కూడా లోతు ఏ విధంగా వెళ్ళిపోయాడో మనం కూడా దేవుని సహవాసంలోకి మనం కూడా దేవుడి వెనకాల మనం కూడా వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు కూడా ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా. దేవునికి దూరంగా వెళ్ళి మనం ఏం చేయలేం, కానీ దేవునికి ఎలా ఉండాలి? మనం దగ్గరగా ఉండాలి, సమీపంగా ఉండాలి. ఇక్కడ లోతు కూడా మరి ఆయనతో ఉన్నప్పుడు, అబ్రహాం గారితో ఉన్నప్పుడు ఆశీర్వదించబడినట్లు మనం చూస్తున్నాం. వీళ్ళ యొక్క ఆస్తి ఎలా అయిపోయిందంట? చాలా విస్తారం అయిపోయి ఆ వాళ్ళ యొక్క కాపర్లు ఏం చేస్తున్నారంట? పశువుల కాపర్లకి గొడవలు అయిపోతున్నాయి, స్థలం సరిపోవట్లేదు, విస్తారం అయిపోయింది. ఆ విస్తారం అయిపోవడం వల్ల మధ్యలో వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. ఎవరు బాగానే ఉన్నారు? అబ్రహాం గారు లోతు బాగానే ఉన్నారు. కానీ మధ్యలో ఎవరు కొట్టేసుకుంటున్నారు? వీళ్ళు కాపర్లు కొట్టేసుకుంటున్నారు. ఆ ఆస్తి ఎవరిది? అబ్రహాం గారిది. ఆ ఆస్తి ఎవరిది? లోతు గారిది. మధ్యలో ఎవరు కొట్టేసుకుంటున్నారు? ఈ కాపర్లు కొట్టేసుకుంటున్నారు. ఇంక ఈ బాధ భరించలేక అబ్రహాం గారు ఏమన్నారంటే, లోతా, నువ్వు లోతైన స్థలానికి వెళ్ళిపోతావా? ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అన్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? నేను అక్కడ చూడడానికి ఏదైనా వనంలా కనిపిస్తుందంట, చక్కని నీళ్లు కనిపిస్తున్నాయంట. సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని మరి ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడ ఉంది, అక్కడంతా పాపంతో నిండి ఉంది. అక్కడ పాపంతో నిండి ఉన్నప్పుడు దేవుడు ఆ స్థలాన్ని అగ్ని గంధకాల చేత మరి తీసివేస్తా అన్నప్పుడు అబ్రహాం గారు చెప్పినప్పుడు అబ్రహాం గారు ఏం చేశారంటే ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన విని మరి లోతు యొక్క కుటుంబాన్ని అక్కడి నుంచి మరి రక్షించాలని దేవుడు ప్రణాళిక కలిగి దేవదూత ద్వారా మరి అక్కడికి బయట తీసుకొచ్చినప్పుడు లోతు ఏమైపోయింది? లోతు యొక్క భార్య ఏమైంది? మరలా ఆ సొదొమ గొమొర్రా తనకున్న పరిస్థితిని వెనక్కి తిరిగి చూసింది. అంటే యేసుక్రీస్తు ప్రభువులు వచ్చిన తర్వాత వెనకున్నవి మరిచి మనం ఏం చేయాలి? ముందున్న వాటికి పరిగెట్టాలి. వన్స్ మన దేవుళ్ళకి వచ్చిన తర్వాత వెనకున్నవన్నీ కూడా మన జీవితాన్ని విడిచిపెట్టేయాలి. పాపం మనకున్న ముందున్న జీవితాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేసి వాటిని మనం అంటే ఇంతకు ముందు చేసిన మన దేవునికి వ్యతిరేకమైన క్రియలన్నీ కూడా విడిచిపెట్టేసి మనం దేవుడి కోసం ఏం చేస్తుండాలి? పరిగెట్టేవారుగా ఉంటుండాలి. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ. లోతు భార్య అలా చేయలేదు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసినప్పుడు ఏమైపోయింది? అక్కడ ఆమె ఉప్పు స్తంభంగా మరి అక్కడ నిలిచిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడి నుంచి మరి లోతు గారి ఇద్దరు కుమారులు అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు లోతు గారు మళ్ళీ ఏం చెప్తున్నారు? దేవుడు ఒక మాట చెప్పాడు అక్కడ, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆదికాండము 19వ అధ్యాయము 19వ అధ్యాయము 19వ వచనం చూస్తే 18వ వచనం, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించడం వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను గనపరిచితివి.
ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను గనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో.
నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోలేను. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో.
ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకుని పోనేమో, అది చిన్నది కదా, నేను బ్రతుకుతునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను, ఈ విషయములో ఈ మనవి అంగీకరించితిని.
ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడ తప్పించుకుని పోనమని. ఆ చిన్నది కదా, నేను బ్రతుకుదని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించింది. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అయితే అబ్రహాం గారి ప్రార్థన ఎవరిని కాపాడింది? లోతు ఎక్కడైనా ప్రార్థనా పరుడిగా కనిపించాడా? లోతు కుటుంబం ఏమైనా ప్రార్థనా పరుడిగా కనిపించిందా మనకి? ఏం కనిపించలేదు. అబ్రహాం గారితో నడిచాడు, సంపాదించుకున్నాడు. కానీ అబ్రహాం గారిలాగా ప్రార్థన సంపాదించుకున్నాడా? సంపాదించుకోలేదు. కానీ అబ్రహాం గారు చేసిన ప్రార్థన ఎవరిని కాపాడింది? లోతు యొక్క కుటుంబాన్ని కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. సహవాసంలో ఉంటున్నప్పుడు మన ప్రార్థన కూడా అనేక మందికి ఏం చేస్తుంది? రక్షించినట్లుగా అనేక మంది ప్రార్థనలు ఏం చేస్తుంది? ఆ ప్రార్థనలు నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. లోతుని దేవుడు తప్పించినప్పుడు, లోతుని ఒక వేరే స్థలానికి వెళ్ళినప్పుడు వెళ్ళమని చెప్పినప్పుడు ఆయన ఏమంటున్నాడు? ఇదిగో పారిపోటుకు ఈ ఊరు సమీపంగా ఉంది, అగ్నిగండకాలు అక్కడ కురుస్తున్నాయి, అందరూ అగ్నిగండాల్లో చనిపోతున్నారు. చనిపోతున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ద్వారా దేవుడు రక్షిస్తుంటే ఒక స్థలానికి వెళ్ళమని చెప్పినప్పుడు నేను అక్కడికి వెళ్ళలేని, దగ్గరగా ఒక ఊరు ఉంది అక్కడికే వెళ్తానని దేవుడు సహాయం చేసినప్పుడు కూడా ఆ సహాయాన్ని వినియోగించుకుంటున్నాడా? వినియోగించుకుంటున్నాడు. ఆయన ప్రార్థన ద్వారా, ఆయన ప్రార్థన ప్రాకారం ద్వారా అక్కడ రక్షించబడ్డారు లోతు గారు. వేరే ఒక స్థలం చెప్పినప్పుడు ఆ స్థలానికి వెళ్లకుండా ఏం చేస్తున్నాడు ఆయన? దగ్గరలోనే ఒక స్థలం ఉండి అక్కడికి వెళ్ళిపోతా అంటే ఆ వేరే స్థలానికి, అంటే దేవుడు చెప్పిన మాటను అక్కడ మరి ధిక్కరించినట్లుగా మనం చూస్తున్నాం. దాని ద్వారా ఏమైంది వాళ్ళు అక్కడ మరి లోతు కుటుంబం అంతా కూడా మరి చిరిగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఈ సహవాసంలో ఎవరు తప్పిపోయినట్లుగా మనం చూస్తున్నాం? లోతు తప్పిపోయినట్లుగా. అబ్రహాము దేవుడు పిలుచుకున్నాడు. అబ్రహాం గారు కూడా మరి లోతు వచ్చినప్పుడు ఈ పశువుల కాపలు గొడవలు విన్నప్పుడు, వాళ్ళు కాపలు గొడవ విన్నప్పుడు మాకు సంబంధం ఏంది అబ్రహామా, నేను నీ దగ్గర నుంచి నేను వెళ్ళను, నేను నీ దగ్గరే ఉంటాను అన్నప్పుడు మరి అబ్రహాంతో ఐదు దినాన్ని ఆయన కూడా అబ్రహాంకి దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడు విశ్వాసుల తండ్రిగా మరి మార్చబడినట్లుగా మన అదే పేరు ఎవరికి వచ్చినా ఆయన కూడా ఉంటే లోతు గారు కూడా వచ్చినట్లుగా కానీ అక్కడి నుంచి పారిపోయాడు కాబట్టి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ పేరు, అతని పేరేంటి అబ్రహాంకున్న పేరు లోతు గారికి వచ్చిందా? లోతు గారి కుటుంబానికి రాలేదు. హల్లెలూయా. దేవుడు నామమున మహిమ. ఈ సహవాసంలో ఉన్నప్పుడు ఎవరితో నడాలి మనం? దేవుడితో నడిచేవారు. అబ్రహాము అంటే ఒకవేళ దేవునికి సాదృశ్యంగా అబ్రహామును మనం తీసుకున్నప్పుడు ఎవరితో నడిచేవారుగా ఉండాలి? దేవుడితో నడిచేవారుగా ఉండాలి. అబ్రహాముతో నడిచాడు కాబట్టి లోతుకు అవన్నీ కూడా ప్రార్థన జీవితం లేకపోయినప్పుడు కూడా, సహవాసం లేకపోయినప్పుడు కూడా, దేవుడు ఆయన కనబడలేకపోయినా కూడా అబ్రహాముకున్న ఆశీర్వాదం అంతా కూడా ఈయనకు వచ్చేసింది. ఈయనతో ఆయన కూడా ఉంటున్నాడు కాబట్టి. హల్లెలూయా. దేవుని నామమున మహిమ కలుగును. దేవునితో మనం కూడా నడుస్తున్నప్పుడు ఆయన సహవాసంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు అంటే దేవుడు కూడా మనం కూడా వెనకాలే వెళ్తున్నప్పుడు కూడా ఆ ఆశీర్వాదాలన్నీ కూడా మనకి ఏం చేస్తే దేవుడు కూడా దయచేసే దేవుడు అన్నాడు. హల్లెలూయా. దేవుని నామమున మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎవరు కూడా నడిచేవారుగా ఉంటూ ఉండాలి? దేవుని కూడా నడిచేవారుగా ఉంటూ. అక్కడ అబ్రహాము, మరి అబ్రహాం జీవితంలో మనం చూస్తే మరి ఆయన కూడా మరి దేవుడితో నడిచినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామ అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతునకు అంటే అర్థం చేసుకోండి, అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతునకు ఇవన్నీ కూడా కలిగినాయి. కాబట్టి అబ్రహాము సాదృశ్యంగా దేవుడు మనం దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభు కూడా మనం నడిచినప్పుడు ఆయన కూడా వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ మన జీవితంలో దేవుడు నెరవేర్చే దేవుడు. ఇది నాడు నీకు లేకపోవచ్చు, కానీ ఒకానొక దినాన్ని దేవుడు ఏం చేస్తాడు? దయచేసి దేవుడు అన్నాడు. హల్లెలూయా. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. కాబట్టి సహవాసంలో ఎవరు కూడా నడాలి? మనం దేవునితో నడిచేవారుగా ఉండాలి. మొదట దేవునితో నడిచారా, దేవుని మాటను ధిక్కరించారు కాబట్టి వాళ్ళు ఏదైనా వనంలోంచి వాళ్ళు ఏమైపోయారు? త్రోసివేయబడ్డారు.
మహిమను కోల్పోయారు. ఇక్కడ అబ్రహాంతో నడవలేదు కాబట్టి ఆయన ఏ పేరు అగ్ని గంధకాల్లో అక్కడ నాశనమైన ఆ కుటుంబం కూడా మరి పేరు లేకుండా మరి కుటుంబం మరి చాలా పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినట్లుగా, దీన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినట్లుగా, ఆ కుటుంబం ద్వారా ఏం మంచి పేరు రాలేదు కానీ చెడ్డ పేరు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. కానీ మన మంచి పేరును, మంచి ఖ్యాతిని మనం పొందుకోవాలంటే, నేను నీకు మంచి పేరును ఇచ్చేదేవుడు, నేను మంచి ఖ్యాతిని మీకు దయచేస్తాను దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అబ్రహాం కూడా మరి లోతు వెళ్ళాడు కాబట్టి మనం కూడా మరి దేవుడు కూడా మనం వెళ్తూ ఉండేవారుగా ఉంటుండే. అంటే ఈ ఫెలోషిప్లో కూడా మనం ఎప్పుడు కూడా మనం కలిసి ముందుకు సాగేవారుగా ఉంటుండే. హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మనం మూడవదిగా చూస్తే రూతు గ్రంథము నాయకుల తర్వాత మనకు వస్తుంది. రూతు 1వ అధ్యాయము, రూతు 1వ అధ్యాయము 16వ వచనం, 16, 17.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టుమనియు, నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించిన చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నా దేవుడు, నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొంది చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను.
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను.
హల్లెలూయా.